హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. చారుమతి చారల పులి రెండవ భాగం విందాం. జమదగ్ని ఆ రాత్రి విచారంగా ఇంటికి పోయి భార్యకు ఈ విషయం చెప్పాడు. చారుమతి ఆలోచించి ఇలా చెప్పింది. మర్నాడు అతడు మహారాజును కలిసి, మహారాజా, జ్ఞానఫలాల కోసం హిమాలయాలకి పోవాలి. మూడు నెలల్లో జ్ఞానఫలాలతో వస్తాను. ఐదు వేల వరహాల దాకా ఖర్చు అవుతాయి అన్నాడు. కోశాధికారిని అడిగి తీసుకో, మూడు నెలల్లో నువ్వు తిరిగి రావాలి. పోయి ఆ ప్రయత్నంలో ఉండు అన్నాడు రాజు. డబ్బు తీసుకుని ఇంటికి వచ్చేశాడు. చారుమతి పీక సన్నగా ఉన్న ఆరు కుండలు తీసుకుని పువ్వులు పూసిన గుమ్మడి పాదు దగ్గరికి వెళ్ళింది. గుమ్మడి పువ్వుల మీద కట్టింది. రోజూ వాటిని పరిశీలిస్తోంది. నెమ్మదిగా కుండలో కాయ పెరుగుతోంది. పీక దాకా ముచ్చుగా వచ్చినాక వాటిని కోసి ఓ తట్టలో పెట్టి భర్తకి ఇచ్చి చెప్పవలసింది చెప్పింది. జమదగ్ని రాజదర్శనం చేసుకున్నాడు. మూడు నెలల్లో వచ్చేశావు, భేష్, క్రమశిక్షణ అంటే అలా ఉండాలి. జ్ఞానఫలాలు తెచ్చావా అన్నాడు రాజు. ఓ కుండ తీసి ప్రభువుకి ఇచ్చాడు. ఎంతో కష్టపడి హిమాలయాల్లో తిరిగి ఆరు జ్ఞానఫలాలు సంపాదించాను. కుండలో కాస్తాయి ఆ పళ్ళు. కుండ బద్దలు కొడితే జ్ఞానం కూడా బద్దలైపోతుంది. కావున ప్రభువులు బద్దలు కొట్టకుండా తీసుకోవాలి. మహారాజుకి కుండలోని పండు ఆశ్చర్యంగా అద్భుతంగా అనిపించింది. ఇది బద్దలు కొట్టకుండా ఎలా వస్తుంది? చాకుతో పొడుస్తూ ఆముదం వేసి వెచ్చపెట్టి తింటే జ్ఞానఫలం సంపూర్ణంగా పనిచేస్తుందని చెప్పారు. కాశీరాజు, అయోధ్య ప్రభువు ఈ జ్ఞానఫలాలు తినే గొప్పవారయ్యారట. మీరీ ఆరు పళ్ళు తింటే బృహస్పతి అయిపోతారు. ఇలాంటి అపురూపమైన పళ్ళు తెచ్చినందుకు ఆనందిస్తున్నాం. నీకు అగ్రహారము లక్ష వరహాలు బహుమతిగా ఇస్తూ మా సలహాదారుడిగా నెలకి రెండు వేల వరహాల జీతం ప్రకటిస్తున్నాము అన్నాడు రాజు. ధన్యోస్మి మహారాజా. నాగమల్లు ఆమదంలో ఉడకబెట్టుకుని గుమ్మడి పండు తిన్నాడు. ఆమదం వాసన వలన తొందరగా మింగేశాడు. అందుచేత అది ఏ పండో తెలియలేదు. కానీ తిన్నప్పటినుంచి బహిర్భూమికి పరిగెత్తడమే. మిగతా పళ్ళు తినే సాహసం చేయలేకపోయాడు. జమదగ్ని అడిగితే అన్నీ తినేశాను, మాలో జ్ఞానం పెరుగుతుంది అన్నాడు. జమదగ్నికి భార్య తెలివితేటల మీద గురి కుదిరింది. ఆమె వల్ల మామూలు సిపాయి పని నుంచి ప్రభువుల ఆంతరంగికుడిగా ఎదిగిపోయాడు. అవతల రజనీంద్ర లంకెబిందులు తవ్వడానికి ముహూర్తం పెట్టాడు.
చారుమతి పున్నమి రోజున చక్కటి మగబిడ్డను కన్నది. ఆమె మైకంలో ఉండగానే జమదగ్ని పిల్లవాణ్ణి తీసేసుకుని పక్కలో పిల్లి పిల్లను పడుకోబెట్టాడు. పిల్లవాణ్ణి రజనీంద్రకు ఇచ్చాడు. శభాష్, పదకొండు శిశువులు దొరికారు. నీ అదృష్టం, రెండు రోజుల్లో తవ్వేద్దాం. తనకి పిల్లి పిల్ల పుట్టిందని తెలిసి చారుమతి ఖిన్నురాలైంది. ఇదేం అపశకునమో అంది భర్తతో. కొన్ని విచిత్రాలు జరుగుతాయి, భయపడకు అన్నాడు భర్త. పిల్లి పిల్లని తీసుకుని చారుమతి చారల పులి దగ్గరికి వెళ్ళి పిల్లి పిల్లని ఇచ్చేసింది. ఇదే నాకు పుట్టింది అని చెప్పింది. చారుమతి, మనుషులకు పిల్లి పిల్ల పుట్టడం ఎక్కడైనా ఉందా? నీ బిడ్డను దాచేసుకుని పిల్లి పిల్లని నా ముఖాన కొడతావా? మోసం చేస్తున్నావు. నా వలన ఉపకారం పొంది ఇలా చేస్తావా అంది చారల పులి. పిల్లి పిల్లే పుట్టింది, నేను అబద్ధం చెప్పడం లేదు. నువ్వు చెప్పినా నమ్మటానికి నేను చెవిలో పువ్వు పెట్టుకోలేదు. కన్న మమకారంతో నువ్వు బిడ్డని ఇవ్వటం లేదు. ఇదంతా అనుభవిస్తావు, నాకేమని గుట్ట ఎక్కి మాయమైపోయింది. చారుమతి పిలిచినా ఆగలేదు చారల పులి. చారుమతి భారంగా ఇంటికి వచ్చింది. అలసటగా ఉందని స్నానం చేసింది. స్నానమయ్యి అద్దంలో చూసుకుంది. తన రూపం చూసి కెవ్వుమంది. వెనకటి కంటే అసహ్యంగా తయారైంది. ఎవరు నువ్వు? లోపలి గదిలోకి ఎందుకు వచ్చావు? జమదగ్ని గద్దించాడు లోపలికి వస్తూ. మీ చారుమతినేనండి, పిల్లి పిల్ల వల్ల ఇలా అయ్యాను అంటూ చారల పులి కలిసినప్పటి నుంచి జరిగిన ఒప్పందం చెప్పింది. జమదగ్నికి ఇదంతా తన వల్లే జరిగిందనిపించింది. రజనీంద్ర నిధి కోసం పదకొండు మంది శిశువులని అమావాస్య అర్ధరాత్రి పులిమేరలో బలివేయాలని చెప్పాడు. పది మంది శిశువులను రజనీంద్ర సంపాదించాడు. వెతికే శ్రమ లేకుండా తన శిశువును కూడా ఇచ్చేశాడు. నీలాంటి కురూపిని నేను భార్యగా భరించలేను, వెళ్ళిపో వెంటనే, నీ దరిద్ర రూపం చూపించకు అన్నాడు జమదగ్ని. మీరు పొమ్మంటే నేను ఎక్కడికి పోతానండి? నా మీద దయ చూపించండి, భార్యగా కాకపోయినా దాసి క్రింద ఉంటాను అంది చారుమతి. ఏం వద్దు పో, నిన్ను చూస్తే డోకు వస్తుంది అని బరబరా గెంటేశాడు. చారుమతి తోటలోనే ఆ రాత్రి ఉండిపోయింది. రజనీంద్ర అతని శిష్యులు తోటలో రేపు జరిగే కార్యక్రమాల గురించి చర్చించుకుంటున్నారు. పదకొండు శిశువుల్ని వాణ్ణే బలి ఇమ్మందాం. పొలిమేరలో సైనికులుంటారు, కుదరదు. ఈ తోటలో అయితే ఎవరూ చూడరు. శిశువుల్ని బలి ఇచ్చాక వాణ్ణి నేనే బలి ఇస్తాను. దాంతో బేతాళుడు ప్రసన్నమైతాడు. నిధులు అన్నీ మనవేనా గురువుగారు? కాక పూజ పేరుతో పదకొండు మందిని ఇన్నాళ్లు మోసం చేసి వచ్చాం, గడుపుకున్నాం. ఇక వారి అవసరం లేదు. నిధులు వేరే వారికి దక్కనిస్తామా? చారుమతి వారి ప్రసంగం విని అదిరిపోయింది. తనని భర్త తృణీకరిస్తున్నా అతడికే ఆపద కలగకూడదు. తెల్లవారగానే భర్తను కలిసింది.
ఏమే, ఇంకా పోలేదా? మళ్ళీ వచ్చావా అన్నాడు భర్త. మీ ప్రాణాలకి ముప్పు ఏర్పడింది, ముందు నా మాట వినండి. రజనీంద్ర దొంగ ముండా కొడుకు అంటూ రాత్రి తాను విన్నది చెప్పింది. నీ దొంగ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, ఏదో చెప్పి నన్ను నమ్మించాలని చూస్తున్నావు. నీ దొంగ మాటలు నేను నమ్మను. రజనీంద్ర ఎలాంటివాడో నాకు బాగా తెలుసు. మళ్ళీ ఎప్పుడూ కనిపించే ప్రయత్నం చేయకు. నిన్ను చూస్తుంటే నిలువున వాంతి వస్తోంది, పోవే అన్నాడు జమదగ్ని. చారుమతి ఖిన్నురాలై నడిచింది. చెరువు గట్టు మీద కూర్చొని ఏడ్చింది. అందులోకి దూకి ఆత్మహత్య చేసుకుందామనుకుంది. తను నిరాశపడితే మొత్తానికి పోతుంది. ఎలాగైనా భర్తని రక్షించాలి. సరిగ్గా రాత్రి తొలిజాములో పూజలు చేస్తూ శిశువులను ఎర్రగుడ్డతో కట్టి విస్తరాకులలో విడివిడిగా పడుకోబెట్టాడు రజనీంద్ర. కత్తినిచ్చి జమదగ్నిని బలి చేయమన్నాడు. అంత చిన్నారి పొన్నారు శిశువుల్ని బలి చేయటానికి అతనికి చేతులు రాలేదు. నేను బలి చేయలేను, నాకీ నిధులు వద్దు అన్నాడు జమదగ్ని. ఇంత చేసి ఇప్పుడు వెనకంజ వేస్తావా? కళ్ళు మూసుకుని నరికేయ్, లేకపోతే బేతాళుడు ప్రసన్నంగాడు. నా కోరిక కోసం వీరిని యమపురికి పంపలేను అంటూ కత్తిపడేశాడు. రజనీంద్ర కోపంతో మండిపడ్డాడు. బద్మాష్, సిద్ధాన్నం మట్టిపాలు చేస్తావా? నువ్వు బలివేయకపోతే నిన్నే ముందు బలివేస్తాం. అష్టసిద్ధులను వశం చేసుకోవటానికి ఈ రజనీంద్ర ఎలాంటి సాహసమైనా చేస్తాడు. నన్నే బలివేస్తానంటావా? కోపంతో పక్కనున్న రజనీంద్రను తన్నాడు జమదగ్ని. ఈ వెధవని స్తంభానికి కట్టివేయండి, ఒకే వేటితో బలివేస్తాను. రజనీంద్ర కోపంతో ఊగిపోయాడు. శిష్యులు అతన్ని బంధించబోతున్నారు. జమదగ్ని అరుస్తున్నాడు. ఇంతలో సైనికులు కాగడాలతో ప్రవేశించారు. వారి వెనక మహారాజు, ఇతర పురజనులు ఉన్నారు. వీడే పసిపిల్లల్ని బలిచేసి నిధులు తెప్పిస్తామంటూ అందర్నీ వంచిస్తున్న దొంగ మహర్షి రజనీంద్ర అంటూ చారుమతి చూపెట్టింది. రజనీంద్ర శిష్యులు పారిపోవాలని ప్రయత్నించారు. కాని భటులు నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టడంతో దొరికిపోయారు. కామ భట్టారకుడు తమ్ముడివై ఇలాంటి క్షుద్ర పనులు చేస్తావా? చారుమతి చెప్పకపోతే ఈ చిన్నారులంతా హతమైపోదురు. వీళ్ళని రేపు బహిరంగంగా ఉరితీయండి. మరలా ఎవరూ ఇలాంటి పాపకార్యాలు చేయకుండా అన్నాడు రాజు. జనము లోపలికి వచ్చారు. నాలుగు రోజుల నుంచి బిడ్డలు కనిపించక అల్లాడిపోతున్నారు. తమ బిడ్డల్ని తీసుకున్నారు. చారుమతి కూడా భర్తని అడిగింది, తన బిడ్డ ఎక్కడండి అని. జమదగ్ని బిడ్డను తీసి ఇచ్చాడు. చారుమతి, నీ మాట వినలేదు. నువ్వు లేకపోతే బిడ్డల్ని నన్ను వీళ్ళు చంపేసేవాళ్ళు. నేనే మన బిడ్డను ఎత్తుకుపోయి వీడికిచ్చాను. పిల్లి పిల్లని నీ పక్కలో పెట్టాను.
నాగమల్లు చారుమతిని అభినందించాడు. నీకు వేయి వరహాలు బహుమతిగా ఇస్తున్నాం. ఇంతమంది చిన్నారుల భవితవ్యం కాపాడావు. అమృతమైన తల్లి మనసు నీది. నీలాంటి భార్య దొరకటం జమదగ్ని అదృష్టం అన్నాడు రాజు. మర్నాడు చాటింపు వేసి జనాల్ని రప్పించారు. రజనీంద్ర అతడి ఆరుగురు శిష్యులను ఉరికంబాలు ఎక్కించారు. కామభట్టారకుడు తమ్ముడి ఉరి ఆపాలని ప్రయత్నించాడు. నాగమల్లు వినలేదు. నరబలి మన రాజ్యంలో ఎప్పుడో నిషేధించబడింది. అలాంటి అమానుషకాండ జరిపేవారు ఎవరైనా సరే శిక్ష పొందాల్సిందే. ప్రజలందరూ చూస్తూ ఉండగా నిందితుల్ని ఉరితీశారు. జనము సంతోషించారు. జై జై నాదాలు చేశారు. మర్నాడు చారుమతి బిడ్డను తీసుకొని చారల పులి కోసం అడవికి వెళ్ళింది. ఎక్కడ వెతికినా చారల పులి కనిపించలేదు. సగం ఆశ సగం నిరాశతో ఇంటికి వచ్చేసింది. ఏమైతేనేం పండంటి బిడ్డ దక్కాడు, అంతే చాలు అనుకుంది. జమదగ్ని భార్య పట్ల తన దృక్పథం మార్చుకున్నాడు. ఆమె అనాకారి అయినా తనని రక్షించింది. అందుకే పూర్వంలాగే ప్రేమగా చూసుకుంటున్నాడు. అందమైన బిడ్డను చూసి మురిసిపోతున్నాడు. అతడికి వీర విజయ్ అని పేరు పెట్టాడు. రాజసభ నిండుగా ఉంది. నాగమల్లు సింహాసనాన్ని అధిరోహించాడు. రోజువారీ కార్యకలాపాలు తీర్పులు అయ్యాక ఆస్థాన నర్తకి విధుబాల నాట్యం ప్రారంభమైతోంది. ఇంతలో ఒక ముసలమ్మ ఓ కరవాలంతో ఏడుస్తూ వచ్చింది. ధర్మప్రభువులు దయచూపాలండయ్యా. ఏమిటమ్మా నీ కష్టం? నిస్సంకోచంగా చెప్పు. నా కొడుకు జయకొల్లు ఏలినవారి సైన్యంలో పదహారేళ్లు సిపాయిగా పనిచేసి మొన్నటి తులురాజ్యం వారి దాడిని ఎదుర్కోవటంలో వీరవిహారం చేసి మరణించాడు. ఏలినవారు ఇచ్చిన భరణాన్ని దొంగలు ఎత్తుకుపోయారు. నా ఇంట ఈ కరవాలం తప్ప ఏమీ లేదు. ముసలి వయసులో చూడటానికి ఎవరూ లేరు, బ్రతకటానికి దారి లేదు. ఈ విజయ ఖడ్గాన్ని ఏలినవారు అమరవీరుని స్మృతిగా స్వీకరించాలి. అమాత్యుల కేసు చూశాడు. కామభట్టారకుడు కరవాలం చూసి మహారాజుకు ఇచ్చాడు. ఆయన కరవాలం పరిశీలిస్తూ, తుప్పు పట్టిన పాత ఇనుపకత్తి, ఇందులో ఏం ప్రత్యేకత ఉంది? ఓ అర్ధవరహా ఇచ్చి పంపండి అన్నాడు. కామభట్టారకుడు, అలాగే ప్రభు, దానాలకంటూ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు అన్నాడు. ముసలమ్మ ముఖం ముడుచుకుపోవటం జమదగ్ని పరిశీలించి, ప్రభు, ఆ ఖడ్గం నాకియండి చూస్తా అన్నాడు. నాగమల్లు కరవాలం అందించాడు. తదేకంగా చూస్తున్నాడు. కామభట్టారకుడికి అతడంటే కోపం. తమ్ముణ్ణి చంపించాడు. పైగా ప్రభువుల సలహాదారునిగా గౌరవం పెంచుకుంటూ తన ఉనికి తగ్గిస్తున్నాడు.
తుప్పుకత్తి జమదగ్ని వారికి విశేషంగా కనిపిస్తుందా అన్నాడు మంత్రి. అవును, తళతళ మెరుస్తోంది. ఇది ఒక వీరుని ఊపిరి జన్మభూమి మీద అతడు ఎగరేసిన జయపతాకం. అతని శౌర్యానికి వెలకట్టలేము. పరసువేది ఏ లోహానికి తగిలినా బంగారంగా మారిపోయేలా చేస్తుంది. ప్రభువుల అమృతహస్తాలు స్పర్శించిన ఈ ఖడ్గం బంగారంలా కనిపించడంలో విశేషం ఏమిటి? నాగమల్లు ఆ పొగడ్తకి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. జమదగ్ని, దీనికి ఎంత ఇద్దాం? ఖడ్గానికి వెలవద్దు, దాన్ని ఆయుధగారం చేర్చుదాం. ముసలమ్మ ఏ పని అయినా చేసుకుని బ్రతకాలి. రాణివాసంలో ఏ పూలు కట్టే తేలికైన పనో ఇప్పించండి అన్నాడు. శభాష్, అలాగే చేద్దాం. అమాత్య చూడండి. తన మాట కాదని జమదగ్నికి పెద్ద పీట వేయటం అమాత్యునికి నచ్చలేదు. ప్రభు, రాణివాసంలో పనులేం ఖాళీగా లేవు. ఇప్పటికే చాలామంది జనం ఉన్నారు. ఎక్కడో అక్కడ ఇరికించండి, తప్పదు అన్నాడు రాజు. తర్వాత ముసలమ్మ జమదగ్ని ఇంటికి వచ్చి వేనోళ్లా పొగిడింది, నా ఆయుష్ కూడా పోసుకొని బ్రతుకు బిడ్డా అని. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. నేను చేసే మంచి పనులకు ప్రేరణ నా భార్య చారుమతి. ఇదంతా ఆమె పుణ్యమే. కొన్ని రోజులు పోయాక ఆ ముసలమ్మ ఒక వృద్ధుణ్ణి జమదగ్ని ఇంటికి తీసుకువచ్చింది. నాయనా, ఇతను మా ఇంటి దగ్గరవాడు. తన సంపదని పోగొట్టుకుని బికారి అయ్యాడు. ఏం జరిగిందమ్మా? యాత్రలకి పోతూ రెండు వేల వరహాలు ధర్మభిక్షం అనే స్వామి ఆశ్రమంలో దాచుకున్నాడు. యాత్రల నుంచి వచ్చిన తర్వాత డబ్బు ఇవ్వమంటే దొంగలు తవ్వుకుపోయారు అన్నట్ట. ఇదంతా అబద్ధం బాబు, ధర్మభిక్షం మోసం చేశాడు అన్నది ఆ వృద్ధురాలు. డబ్బు అతనికే ఇచ్చావా? వృద్ధుణ్ణి అడిగాడు. ఆశ్రమంలో తన గదిలో గొయ్యి తీసి కప్పెట్టమన్నాడు. పాపిష్టి ధనం తను తాకనని చెప్పాడు. రేపు నాతో ఆశ్రమానికి రా, నేను అతనితో మాట్లాడుతూ ఉండగా లోపలికి రా, ఆలస్యం చేయకు. వృద్ధుడు ముసలమ్మ వెళ్ళిపోయారు. చారుమతిని అడిగాడు, మనం అడిగితే ఇస్తాడా ధర్మభిక్షం? ధనవంతులకి మంత్రులకి గురువు కూడాను, దొంగతనం అంటగడితే మండిపడతాడు కూడాను. చారుమతి అతనికి ఏం చేయాలో చెప్పింది. మర్నాడు జమదగ్ని కాషాయ వస్త్రాల్లో ధర్మభిక్షం ఆశ్రమానికి వెళ్ళాడు. స్వామికి నమస్కరించి, నేను యాత్రలకు పోతున్నాను, ఈ వైడూర్యాల్ని మీరు దాయాలి అని మూట చూపాడు. ప్రాపంచిక విషయాల మీద మాకు ఆసక్తి ఉండదు. భగవన్నామ సంకీర్తనంలో రోజంతా గడిపేస్తాం. సంపదలు రాళ్ళు అన్నీ మాకు సమానమే. అందుకే మీ దగ్గరికి వచ్చాను. మీ దగ్గరైతే రెండు కోట్ల విలువైన ఈ వైఢూర్యాలు భద్రంగా ఉంటాయి. నా మాట మన్నించి వీటిని స్వీకరించండి. శ్రీవారి చేత్తో ఎందుకు ముట్టుకుంటారు? నేనే గొయ్యి తవ్వి భద్రం చేస్తాను అన్నాడు.
బిడ్డా, ఇంతగా అడుగుతున్నావు కనుక అంగీకరిస్తున్నాను, అలాగే చెయ్యి. ఇంతలో వృద్ధుడు లోపలికి వచ్చాడు. ధర్మభిక్షం అతన్ని చూసి అదిరిపోయాడు. వీడు తన వరహాల గురించి అడిగితే ఇతను తన మీద అనుమానం పడతాడు. రెండు వేల వరహాలు ఎంత? రెండు కోట్ల వరహాల ముందు వాటిని ఇచ్చేస్తే వీని నోరు మూయించినట్లయితుంది. తాత, నిన్న ఆ మూల తవ్వాను. అక్కడ కాదు, నువ్వు పాతిపెట్టింది. మా యోగశక్తితో తెలుసుకున్నాము. ఆ మూల తవ్వు, నీ ధనం బయటపడుతుంది. వృద్ధుడు అలాగే చేశాడు. ధనం మూట కనపంచింది. తీసి లెక్క పెట్టుకున్నాడు. రెండు వేల వరహాలున్నాయి. చాలా సంతోషం బాబు, నా కష్టార్జితం నిలబడి దక్కింది. అది నిన్న కనిపించగా బాధపడ్డాను అన్నాడు వృద్ధుడు. దేవుణ్ణి నమ్ముకో, సుఖపడిపోతావు, పోయిరా అని జమదగ్ని కేసు తిరిగి, ఎవరు దాచుకున్నా సరే అలా భద్రంగా కాపాడుతాను, ఈ తుచ్చమైన ధనం మాకెందుకు అన్నాడు. అవును స్వామి, అందుకే ఇక్కడ పాతి పెడుతున్నాను. మీ దగ్గర దాస్తే నిబ్బరం నాకు, యాత్రల నుంచి రాగానే తీసుకుంటాను అంటూ వెళ్ళిపోయాడు. తన మూట ఒక మూల పాతి. ధర్మభిక్షం అతడు వెళ్ళాక భలే బేరం దక్కింది, ఈ రెండు కోట్లు తనవే అంటూ తవ్వి మూట తీశాడు. మూట తీయగానే రాళ్లు కింద పడ్డాయి. తను మోసపోయాడని తెలిసింది. జమదగ్ని రాజకొలువులో పనిచేస్తున్నాడని తెలుసు. రాళ్ళు ఎందుకు దాచావు అని పోయి అడగలేడు కదా. వీణ్ణి నమ్ముకుని ఆ ముసలాడికి రెండు వేల వరహాలు ఇచ్చుకున్నాడు. ధర్మభిక్షం ఆ సాయంత్రం మంత్రి కామభట్టారకుణ్ణి కలిసి, మీ జమదగ్ని నన్నే టోకరా కొట్టించాడు. వాడిలా చెలరేగిపోతే మీ పదవి పోతుంది, వాడే అమాత్యుడై కూర్చుంటాడు. అంతదాకా రాణిస్తామా? నేను సమయం కోసం చూస్తున్నా. చారుమతి చారల పులి రెండవ భాగం సమాప్తం. రేపు మూడవ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.